నా పేరు నాగూరువలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, రైతన్నలారా, మీ ఆహార పంటల నాణ్యత గురించి నిజంగా ఆందోళన చెందుతున్నారా? పెస్టిసైడ్ వ్యవసాయం చేసే రైతన్నలు తాము ఉత్పత్తి చేసే ఆహార పంటల నాణ్యత గురించి నిజంగా వారు ఆందోళన చెందుతున్నారా? పెస్టిసైడ్ వ్యవసాయం వెనుక దాగి ఉన్న చేదు వాస్తవాలను రైతన్నలు అర్థం చేసుకోవాలి. మీరు మీ కుటుంబ సభ్యులు తినే ఆహార నాణ్యత గురించి నిజంగా పట్టించుకుంటున్నారా? రైతన్నలారా, మీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పండి, ఈ పురుగు మందుల వ్యవసాయాన్ని నిజంగా మీరు ఇష్టపడే చేస్తున్నారా? పంటను తెగుళ్ల నుండి రక్షించటానికి, అనూహ్య వాతావరణ పరిస్థితులను ఎదుర్కోవటానికి, పెరుగుతున్న ఆహార డిమాండ్లను తీర్చటానికి, అధిక దిగుబడిని ఉత్పత్తి చేయటానికి రైతన్నలు ఎక్కువగా పెస్టిసైడ్ వ్యవసాయంపై ఆధారపడుతున్నారు. అయితే ఆహార నాణ్యతను గురించి కూడా ఆలోచించాలి కదా. మనం పండించే ఆహార పంటకు, నేలకు జీవం పోస్తున్నామా? భవిష్యత్తు తరాల గురించి ఆలోచిస్తున్నామా? పర్యావరణ సమతుల్యత గురించి ఆలోచిస్తున్నామా? పెస్టిసైడ్ వ్యవసాయంతో మొత్తం ఆహార పరిశ్రమే ప్రశ్నార్థకమైనదని మీకు తెలుసా? మొత్తం వ్యవసాయ వర్గాల్లోనే ఆసక్తిని రేకెత్తించే చర్చ జరుగుతోందని మీకు తెలుసా? పెస్టిసైడ్ వ్యవసాయం గురించి వంటింట్లో విషం, కూరల్లో విషం అంటూ పేపర్లో వస్తున్న న్యూస్ను మీరు చదివారా? మీ ఆరోగ్యం గురించి, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి, రైతన్నులు పండించిన ఆహారాన్ని తింటున్న వినియోగదారుల ఆరోగ్యం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యకరమైన రైతు మాత్రమే ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించగలడు. కాబట్టి కొందరు రైతన్నలు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపారు. వారి ఆరోగ్యానికి, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి, వినియోగదారుల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తున్నారు. నేలకు, పంటకు జీవం పోస్తున్నారు. భవిష్యత్తు తరాలను కాపాడుతున్నారు. పర్యావరణ సమతుల్యతను కాపాడుతున్నారు. అనేక మంది రైతన్నలకు స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఈ ప్రపంచానికి మేలే చేయాలి కానీ కీడు చేయకూడదని సంకల్పించుకున్నారు. వారి ఆరోగ్యం, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం, వినియోగదారుల ఆరోగ్యం కాపాడటం వారి జన్మ హక్కని గుర్తించారు. కాబట్టి మీరు కూడా వారి స్ఫూర్తితో సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులు వేసే సరైన సమయం ఆసన్నమైందని గ్రహించండి. ఇకనైనా సుస్థిరమైన సేంద్రియ వ్యవసాయ పద్ధతులకు మద్దతునివ్వండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ సమాచారం మీకు జ్ఞానోదయం కలిగించేదిగా అనిపిస్తే లైక్ చేయండి. సేంద్రియ వ్యవసాయం గురించి, నాణ్యమైన ఆహార పంటల ఉత్పత్తికి సంబంధించిన ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.